హలో
ఫస్ట్ ఇలా పరుచుకోవాలి, నీట్గా ఇలా పరుచుకోవాలి.
హలో.
ఓకేనా? ఇలా
ఆ, అమ్మా.
అయితే ఓకేనా? ఇలా పరిచేసుకుని లెంత్ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూడండి, షోల్డర్ జాయింట్ ఎక్కడుందో అక్కడి నుంచి లెంత్ చూసుకోవాలి, లాగాలి.
ఆ, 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 ఆ. ఏం మామూలుగానే.
ఓకేనా? లాగితే వస్తుంది. 13.5 వచ్చింది లాగితే. ఓకేనా?
ఆ, చేస్తాను చేస్తాను.
ఓకే, ఇదిగో చూడు 13.5 వచ్చింది. ఓకేనా?
చేస్తానమ్మా.
ఓకే, 13.5 వచ్చిన తర్వాత మీకు మీరు ఇలా పరిచినప్పుడు మీకు అర్థమవుతుంది చూడండి.
13.5 లెంత్ చూస్తాను.
చూడు అర్థమవుతుందా? స్ట్రైట్గా ఉంది. ఓకేనా?
ఉమ్.
ఇలా ఉన్న వాళ్ళు ఎలా ఉంటారంటే పైనుంచి కింద గుండ్రంగా ఉంటారు. మనకు అది తెలియాలి. మీకేంటంటే ఏది తెలియక ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఎంత పెట్టాలో షోల్డర్ ఏం పెట్టాలో తెలియక ప్రాబ్లం వస్తుంది. ఇది చూసావా, పైనుంచి కిందకు ఒక లైన్లో ఉంది.
హలో
మనం కొన్ని బ్లౌజులు చూస్తే క్రాస్గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇంకో బ్లౌజ్ చూపిస్తాను.
అమ్మా, చెప్పు.
ఇది ఇట్లా ఉంచు, ఇదిగో దీన్ని చూస్తే మీకు అర్థమైంది. ఇదిగో క్రాస్గా ఉంది చూసావా?
ఉమ్, ఉమ్.
ఇదేంటి ఓ ఇట్లా క్రాస్ షేప్ ఉంది.
నడుము షేప్ ఉన్నట్టు. ఆ,
ఓకేనా? ఇది అలా లేదు. మనకు తెలియాలి ముందు మనిషి ఎలా ఉంటారు, మినిమం నాలెడ్జ్ తెలియాలి. వాళ్ళు బ్లౌజ్ అన్న ఇస్తారు, షార్ట్గా ఉంటారు.
షార్ట్గా ఉంటారు కదా.
ఈవిడ పొట్టిగాను గుండ్రంగా.
ఉమ్.
ఫర్ ఎగ్జాంపుల్ పైనుంచి కిందకి గుండ్రంగా పొట్టిగా ఉంటారు. ఇక పైనుంచి కిందకు కొంతమంది ఉంటారు, ఎలా ఉంటారంటే పైన హెవీగా ఉంటారు, కింద సన్నగా ఉంటారు. కొంతమందికి చెస్ట్ దగ్గర తక్కువ ఉంటుంది, మళ్ళీ పొట్ట దగ్గర లావుగా ఉంటారు. ఆ బ్లౌజ్ గిట్టా ఉంటుంది, గిట్టా ఉంటుంది, ఉంటాయి.
అది పెద్దది వస్తుంది.
ఇక్కడ పెద్ద వేస్ట్ పెద్దది వస్తుంది.
అవును.
అవన్నీ మనకు తెలియాలన్నమాట. మినిమం నాలెడ్జ్ ఉండాలి మనకి వీటి గురించి. మనం ఏదో కుట్టాము కుట్టాము పోతున్నాయి అంటే కుడతాము. ఇది అన్నీ ఒకటే కుట్టాడంటే పోతాయి. మరి చేసిందే చేస్తే వచ్చేది అదే రిజల్ట్, కొత్తదేం రాదు కదమ్మా. ఏదన్నా ప్రొసీజర్ మారిస్తే కొత్తది వచ్చింది. అంతేగాని మనం ఏం మిస్టేక్ ఏంటంటే కుట్టడం ఇంతేగా, కుట్టడం అంతే, ఎవరు కుట్టినా కుట్టడం ఒకటే, కుట్టడంలో ఏ ప్రాబ్లం ఉండదు.
ఉమ్. ఎవరి బాడీని బట్టి వాళ్ళు.
కుట్టడంలో ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఎక్కడ హాఫ్ ఇంచ్ కుట్టాలా పావు ఇంచు కుట్టాలో చెప్తాం కదా, అక్కడే కుడతాం, ప్రాబ్లం రాదు కుట్టడంలో.
ఉమ్.
నాకు తెలిసి మ్యాక్సిమం వాళ్ళకి కుట్టడం రాకపోతే ప్రాబ్లం వచ్చింది.
కటింగ్. ఉమ్.
కుట్టడం వస్తే ఎక్కడ పావు ఇంచు కుట్టాలో హాఫ్ ఇంచు కుట్టాలో కుడితే ప్రాబ్లం ఎక్కడా రాదు. ప్రాబ్లం ఎందుకు వస్తుందంటే ఇందుకే వస్తుంది. మెయిన్ ఇంకోటి మీకు తెలియాల్సింది ఏంటంటే షోల్డర్ ఎంత పెట్టాలి అనేది మెయిన్ తెలియాలి.
ఉమ్.
షోల్డర్ ఎంత పెట్టాలంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఫార్ములా చెప్తాను, పేపర్ ఇవ్వండి. ఇప్పుడు 13.5 అయిపోయిందా? ఇది నేను మెయిన్ చూసేది ఏంటంటే నేనేమి చూడను రా, ఇది చూడండి ఆమ్ హోల్ ఉందా, ఇది చూడండి అమ్మా, ఆమ్ హోల్ ఉందా, ఈ చంక రౌండ్ చూస్తాను, నేనేమి చూడను.
12:30. ఉమ్.
నేను వేస్ట్ చంక రౌండ్ చూసుకుంటాను. మనిషి నాకేమన్నా ఐడియా ఉంటే ఐడియా గుర్తు తెచ్చుకుంటాను. నేను అంత రెండే రెండు చేస్తాను.
ఉమ్.
నాకు తెలియకపోతే చంక రౌండ్ వేస్ట్ చూసా, 28 అంతలో వచ్చింది అంతే అమ్మాయి, నేను చూడలేదు, ఇప్పుడు చూస్తాను చూడు, వేస్ట్ చూస్తాం.
ఉమ్. 28 వచ్చిందా వేస్ట్?
అదే 28 వచ్చింది అంతే.
ఇప్పుడు వేస్ట్ 28 వచ్చింది. నాకు తెలిసింది ఒకటే ఫార్ములా అనుకో. వేస్ట్ 28, దానికి 4 ఇంచులు కలిసింది, 6 ఇంచులు, 8 ఇంచులు కలిసింది, అది వదిలే. 6 కలిసిందా 34 వచ్చింది చెస్ట్. కానీ 34 కాదు, ఇప్పుడు పైనుంచి కింద గుండ్రంగా ఉంది అంటే 4 ఇంచులే కలిసింది. 4 ఇంచులు కలిసిందా 32, సరిపోయిందా? ఆమ్ హోల్ 7, ఆమ్ హోల్ 7 అంటే ఇంటూ 4 ప్లస్ 4, 4 7 28 ప్లస్ 4 32, సరిపోయిందా? ఇట్లా వెళ్ళిపోవాలి. అంతేగాని బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఒంటి మీదకి వెళ్ళినప్పుడు సాగిపోద్ది. మనకు పరవడం రాకపోతే అసలు రాదు. ఇక బ్లౌజ్ తీసుకుని యూజ్ ఏముంది? ముందు బ్లౌజ్తోనే కుట్టానండి పోయింది అంటారు. కుట్టడం అంటే పరవడం రాకపోతే ఎట్లా కుట్టినా ఒకటే కదా, షోల్డర్ ఎక్కువ పెట్టేసిన అదొకటే. మెయిన్ మీరు ఇంకోటి ఏంటంటే చూడాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఇది ఉందా, షోల్డర్ పట్టి ఎంత ఉంది కస్టమర్ది, 2.25 ఉంది. 2.25 ఉంది అంటే ఇప్పుడు వీళ్ళకి నెక్కకు 2.25 అనుకో, 2.25 2.25 ఎంత 5. హ్యాండ్ జాయిన్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్, ఇటు పావు ఇంచి 5. ఇప్పుడు 5 పావు తక్కువ 6 అట్లా పెట్టుకోవచ్చు మనం. 6 5.5 అయినా పెట్టుకోవచ్చు. 5.5 పెట్టుకున్నా సరిపోద్ది. ఓకేనా? 5.5 పెట్టుకోవచ్చు.
5.5 అంటే 2.25 మేడ 2 మేడ వస్తుంది.
2.25 5.5 పెట్టుకుంటే 2.25 నెక్కకిస్తావు. ఇక్కడ ఇంకెంత ఉంటుంది? ఇంకా 3.25 ఉంటుంది. 3.25 అంటే ఇటు హాఫ్ పోద్ది, ఇటు పావు పోద్ది, ముప్పావు ఇంచు పోద్ది, ఇంకా 2.25 ఉందా? అర్థమైందా?
కరెక్ట్గా
అట్లా అలా పెట్టుకుంటే సరిపోద్ది నెక్కకి 2.25 అట్లా. ఇంకోటి ఏంటంటే మెయిన్ ఎప్పుడైనా కానీ షోల్డర్ జారిపోతున్నాయి అంటే ఇది మనం పెట్టాల్సినంత కరెక్ట్గా పెట్టకపోతే ఈ పార్ట్ మీకు ఇంకో డౌట్ రావచ్చు. అంటే ఇక్కడ నుంచి 4 సమానంగా తీస్తేనే ఇది కరెక్ట్గా వచ్చింది అనమాట. ఇట్లా పట్టుకుని ఇదిగో ఇట్లా 8 అలా రావాలి. ఓకేనా? ఇలా పట్టుకుని
చెస్ట్ ఫ్రంట్ అంటే భుజం జారుతుంది అంటారు కదా.
ఫ్రంట్ నెక్ ఫ్రంట్ చూస్తున్నాను, ఈ చంకలో నుంచి ఈ చంకలోకి ఇలా చూసుకోవాలి. షోల్డర్ జారిపోతున్నాయి అంటే అయితే ఇది కొంచెం లాగితే ఇంక ఇట్లా వచ్చేసిద్ది, నేను కూడా వచ్చేసిద్దిలే కానీ మనం లాగకూడదు. ఇలా పట్టేసుకుని ఇలా స్ట్రైట్గా పట్టుకుని ఇలా చూసుకోవాలి. ఓకేనా?
8
8 వచ్చింది. 8 అంటే మనకు 32 తెలిసిపోతుందా? లాగితే సాగిద్ది, క్రాస్ పీస్ కదా సాగిద్ది.
లాగుతుంది.
కొన్ని లాగాలి, కొన్ని లాగకూడదు.
మేడం ఫ్రంట్ నెక్ 6.25 పెట్టాను, పర్వాలేదా?
ఇంకా మీకు తెలియాలంటే చూడండి, ఇంకా మీకు తెలియాలంటే మీకు ఇంకోటి చెప్పాను కదా. ఇప్పుడు 2.25 నెక్క కంటున్నాను. 2.25 అంటే కుట్టినప్పుడు 2.5 అయింది, ఒక పావు ఇంచు బయటికి వెళ్ళిపోయింది కదా. ఇంకా కావాలంటే ఇదిగో 8, వెరీ గుడ్. ఇలా ప్రతిదీ చూడాలి. ఇట్లా చూస్తే మనకు ప్రాబ్లమే రాదు. 2.25 అంటున్నాను, కుడితే ఒక పావు ఇంచు వెళ్ళిపోద్ది, బయటికి వెళ్ళిపోద్ది. 8 సరిపోయింది, 32, 4 8 32 అంతే. ముందు మనకు పరవడం రావాలి అంతే, అసలు ఏమీ లేదురా, ఈజీ.
దీన్ని బట్టి కూడా చెస్ట్ వచ్చేస్తుంది.
ఇదేంటి మేడం ఇక్కడ ఇలా ఇలా వదిలేశారు?
ముందు
ఇదేంటి ఈ ఇంచి? ఇది 2.5 పావు తక్కువ.
2.25 నెక్క అన్నానమ్మా, నెక్కకు
అవునండి, అవును.
ఇక్కడ నుంచి కట్ చేసినప్పుడు కింద దిగిపోతుంది.
2.25 పెట్టాము, పావించి ఎమ్మింగ్ చేస్తే బయటకు వస్తుంది. అందుకే నేను 2.5 టేప్ ఇక్కడ పెట్టేశాను.
ఓకే.
8 వచ్చిందా లేదా చెప్తున్నాను.
అదే
ఓకే, ఇట్లా చూడొచ్చు. మీకు ఇంకోటి చెప్పాలంటే ఇంకోటి చెప్తాను. ఎట్లా అయినా చూడొచ్చు. చెస్ట్ తెలుసుకోవడం, అప్పర్ చెస్ట్ మిడిల్ చెస్ట్ అని అడుగుతున్నారు కానీ అప్పర్ చెస్ట్ అంటే ఇదిగో ఇది వచ్చేసరికి అప్పర్ చెస్ట్, మిడిల్ చెస్ట్.
ఇక్కడ నుంచి
ఇది మాకు ఎపెక్స్ పాయింట్ ఇది ఉంది కదా, ఇది మిడిల్ చెస్ట్.
మధ్యలో
Middle chest, lower chest.
first ఈ లైన్ వేయాలి. చెస్ట్ తర్వాత
ఇది మనకు కావాల్సింది ఏంటి, అప్పర్ చెస్ట్ తెలిసినా సరిపోద్ది, మిడిల్ చెస్ట్ ఏదైనా.
పైకి వచ్చింది.
ఇప్పుడు అప్పర్ చెస్ట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ పైకి ఇట్లా పెట్టేశాను, ఇలా పెట్టి కొలుస్తున్నాం చూడు, 32 గట్టిగా పట్టుకుంటే 32 కాదు 34. అందుకే నేను కొలవను, ఎందుకంటే ఆర్మ్ హోల్ తెలిస్తే చంక రౌండ్ మనకి ఇది తెలిస్తే చంక రౌండ్ తెలిస్తే చెస్ట్ తెలుస్తుంది, ఇంటూ 4 + 4. ఇప్పుడు మనిషి ఎలా ఉంటుందో కొంచెం మినిమం నాలెడ్జ్.
ఇందులో
మనం బ్లౌజ్ కుడుతున్నామంటే కనీసం మనిషి అన్నా తెలిసి ఉండాలి, బ్లౌజ్ అన్నా ఇస్తారు, ఏదో ఒకటి చేస్తారు. ఏమీ తెలియకుండా కుట్టే అమ్మ అనరు కదా, మనం ఇంకా వెళ్ళిపోతాం అక్కడికి. సరే, అలా పెట్టేసి ఇది ఇక్కడ ఉందా. ఇంకా మీకు ఇంకోటి చెప్తున్నా, మనం ఎక్కడైతే ఎడ్జ్ పాయింట్ ఉందో ఎక్కడ నెక్ ఈ పాయింట్ దగ్గర పట్టుకుని ఇక్కడ ఈ లైన్లో మీకు ఇది చాలా ఉంటాయిరా. ఇక్కడ మనం చూసుకుంటే ఇది ఇలా చూసుకోండి, 8 సరిపోయిందా, 4 8 32 ఇక్కడ అట్లా ప్రతిదీ కూడా చెక్ చేసుకోవచ్చు. ఒక్క దారి కాదు, బోల్డ్ ఉంటాయి వెళ్ళటానికి. మనం ముందు మీకు తెలియాల్సింది అది అనమాట. ఓకేనా, అర్థమైందా?
ఫ్రంట్ నెక్ ఉంది కదా,
ఫ్రంట్ నెక్ ఎలా తీసుకోవాలి, నేను ఇక్కడ చెప్పాను ఎంత ఉందో చెస్ట్, ఇక్కడ చెప్పాను. అట్లా ఫ్రంట్ నెక్ చూడాలి. ఫ్రంట్ నెక్ చూసేటప్పుడు మీరు ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు రెండు వైపులో కాకుండా ఇటు ఉక్సులు పట్టి వైపు చూడండి, ఇలా పెట్టుకోండి షోల్డర్.
ఇది బ్యాక్
ఓకేనా, పెట్టుకుంటే 6 వచ్చింది. ఓకేనా, 6 పెట్టేయండి.
6 పెడదామా?
6 ఫ్రంట్ నెక్.
6 పోద్దా?
పెద్ద వద్దులే, పెద్ద ఏజ్డ్ వాళ్ళు కాబట్టి పైకి ఉంటేనే ఇష్టపడతారు. ఇప్పుడు మనం అంటే ఏంటంటే కొంచెం పళ్ళు కిందకున్నా కన్వీనియంట్గా ఉండాలి. ఊపిరి పైకి ఉంటే కొంతమందికి ఏంటంటే ఊపిరి అన్నట్టు ఉంటుంది, కొంతమంది కిందకు ఉండాలి. అట్లా 6 పెట్టినా సరిపోతుంది. మీకు పెట్టేసిన తర్వాత ఇంకా మీకు డౌట్ వచ్చింది, తర్వాత కూడా వచ్చింది అనుకోండి.
బ్యాక్
ఇప్పుడు ఇందాక మార్కింగ్ గీసారు కదమ్మా, ఇదిగో ఫర్ ఎగ్జాంపుల్ ఇది కొలుచుకోండి, ఇటు పెన్ ఇటు ఇటు చూడండి, ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఇదిగో ఫ్రంట్ నెక్ అమ్మాయి గీసింది కదా, ఇదిగో పావు ఇంచు ఉంచుకోండి, ఇలా కొలుచుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసేయండి, ఈ పావు ఇంచు పక్కన ఇలా కొలవండి. ఇలా కొలిసేసి ఇప్పుడు ఇలా టేప్ పెట్టేసుకుని ఇలా పావు ఇంచు గ్యాప్తో ఇలా ఇలా వచ్చేసేయండి. వచ్చారా, ఎంత వచ్చింది మనకి 9.5 వచ్చింది. అంటే 9.25 లెక్క. ఉక్సులు పట్టి కాజా పట్టికి ఒక పావు ఇంచు పోద్ది కదా, 9.25. అట్లా మీరు అంటే దీనికి దీనికి మ్యాచ్ అవ్వదు, ఇది వేరే సైజు ఇది వేరే సైజు, మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి మీరు.
ఇది వేరే.
ఓకేనా. ఇప్పుడు ఇది చూసుకోండి, ఇలా కొలుచుకోండి. ఇలా కొలుచుకుని మనం 6 పెట్టామా, 7.5 వచ్చిందా, పైన కింద వదిలేసి ఓకే వెరీ గుడ్. 7 పావు తక్కువ 8 వచ్చేసిందా, మనం కిందకి పెట్టేసాం, ఒక పావు ఇంచు పైకి వెళ్ళాలి. ఇప్పుడు 7.25 వచ్చిందా, పైకి పెట్టాం, కిందకి రావాలి.
కిందకి రా.
మనకి ఎక్కువ కావాలంటే కిందకి రావాలి, ఎక్కువ వచ్చిందనుకో పైకి వెళ్ళాలి. అట్లా అలా అలా ఇలా షోల్డర్ ఇలా పెట్టేసి మనం కుట్టిన దాని పక్కనే మీరు చూసుకోండి, ఏం కావాలో తెలిస్తే ఈజీగా ఉంటుంది.
ఇక్కడ కూడా చేసుకోవచ్చు మేడం మనం.
ఇట్లా ఇలా పావించి ఇలా పెట్టేసుకుని ఒక పావించి ఉక్సులు పట్టి కాజా పట్టికి మనకు కావాలి కదా, ఎక్కువ ఉంచుకోండి, అంతే సరిపోయింది. అప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఏమి షోల్డర్ జారుతున్నాయి అంటే షోల్డర్ ఎక్కువ పెట్టడం వల్ల జారుతాయి, చెస్ట్ పార్ట్ ఎక్కువ పెట్టడం వల్ల జారుతాయి, ఈ నెక్కలో ఇలా పెట్టేయడం వల్ల లూజ్ పెట్టేయడం వల్ల జారుతాయి.
బ్యాక్ నెక్ 9 పెట్టు,
ఓకేనా, అది బ్యాక్ నెక్ 9, ఓకే 9 పెట్టేసా, 4.
బ్యాక్ నెక్ 9 పెట్టాను మేడం. అంటే 4 వచ్చింది.
ఇంకా మనం ఎక్కువ చూసేది ఏంది, మీకు తెలిసేది ఏంటి, నెక్ విడ్త్ చూసాం. ఈ నెక్ విడ్త్ చూసుకుంటే ఇదిగో నెక్ విడ్త్ చూసామా, ఎంత వచ్చింది?
నెక్ విత్ 4 వచ్చింది.
4 వచ్చింది. 4 వచ్చిందంటే నువ్వు హాఫ్ ఇంచ్ పెట్టావా, కింద నడుం బెల్ట్కి హాఫ్ ఇంచ్ వేసావా, ముప్పావు ఇంచ్ యాడ్ చేయండి. పైన అదే పావు ఇంచే ఉంచుకున్నావా, హాఫ్ ఇంచ్ యాడ్ చేయండి.
హాఫ్ ఇంచ్
4.5 కింద పావు పైన పావు. ఎమ్మింగ్ చేస్తే కిందకు వస్తుంది, నడుం బెల్ట్ వేస్తే పైకి వెళ్తుంది.
పైకి వస్తుంది.
అది గుర్తుపెట్టుకోండి మీరు కుట్టేదాన్ని బట్టి. మళ్ళీ కింద లేదు ఇక తక్కువ పెట్టి ఎక్కువ కుట్టేస్తే మళ్ళీ తగ్గిపోద్ది, పావు తక్కువ 4 వచ్చేస్తుంది. ఓకేనా, అది గుర్తుపెట్టుకోండి.
4.25 పెడదాం అనుకుంటున్నాం మేడం. లెంత్ 5 పెట్టాను.
అంతే. వాళ్ళది కుట్టినట్టే కుట్టాలని రూల్ ఏమీ లేదు. ఇంకా బాగా కుడితే హ్యాపీ కదమ్మా. మనం వాళ్ళు ఇచ్చినట్టు కుట్టే కంటే ఇంకా బాగా కుట్టామనుకో హ్యాపీగా ఫీల్ అవుతారు అంతే. కాకపోతే వాళ్ళకి ఏంటంటే తెలియదు కొంతమందికి, అందరికీ తెలియదు అని అన్నా కొంతమందికి తెలియదు. అబ్బా మొన్న దానికంటే ఇది చాలా బాగుంది అనిపించింది వేసుకున్నప్పుడు, అట్లా అట్లా ఉంటుంది.
షేపు డాట్ చెప్పండి మేడం.
అది ఇప్పుడు డాట్లు ఎంత వేయాలి ఏంటని డౌట్ వస్తుంది. డాట్లు ఎంత వేయాలంటే 32 డివైడెడ్ బై 24 వేయండి.
పెన్ ఉందా?
ఎంత వచ్చింది? 1 పాయింట్ ఎంత వచ్చింది?
ఇదిగో.
ఇది అయితే బాగా కనిపిస్తుంది. ఇప్పుడు డాట్లు ఎంత వేయాలంటే 32 డివైడెడ్ బై 24 వేయమ్మా, ఫోన్ తీసి ఎంత వచ్చింది?
వన్ నిన్న వేసారు 1.4,
అదే 1.4 34 డివైడెడ్ బై 24. ఇప్పుడు 32 కదా,
ఇది 32.
1.42.
1.25 ఎంత సంథింగ్ వచ్చిందిలే, ఈ పర్లేదులే. 1.33 అంటే 1.25 సరిపోద్ది.
1.33.
ఇటు ఒకటం పావు ఇటు ఒకటం పావు. ఎప్పుడు ఒకటం పావు 32, 32 అంటే 3.2 పదో భాగం. మధ్యలో చొక్క పెట్టేసేయండి. 3.25, 3.25 కుక్సులు పట్టి కాజా పట్టికి ఒక పావు ఇంచి, 3.5, 3.5కి పెట్టేసి ఇటు ఒకటం పావు ఇటు ఒకటం పావు పెట్టేసేయండి. ఓకేనా, అంతే. అదే 3.5 పైన పెట్టేసేయండి. ట్రయాంగిల్ ఫామ్ చేయండి. ఇది ఎక్కడికి వచ్చింది ఇట్లా మార్క్ చేయండి. ఈ రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి డాట్ వేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసి ఇట్లా కర్వ్ ఇచ్చేయండి. ఓకేనా, అంతే, ఏమీ లేదు,
3.5 1.25 1.25.
అంతే. 3.5 పెట్టేసి ఒకటం పావు ఒకటం పావు, అదే
షేప్
30 కన్నా బిలో ఉంటే ఇంకా అదే వస్తుంది మేడం.
ఎంతే వస్తుంది. 30 ఒకటం పావే వచ్చింది. ఒకటం పావు డాటే వేస్తాం. ఒకటం పావు 1.5, పావు తక్కువ 2 ఇంచులు, 2 ఇంచులు చెస్ట్ పెరిగే కొందికి వెళ్ళిపోతూ ఉంటుంది.
పెరుగు.
అట్లా వెళ్ళిపోతూ ఉంటుంది. చెస్ట్ ఎప్పుడైనా కానీ మనకి చెస్ట్ కిందే షేప్ బెల్ట్ రావాలి, అప్పుడే పర్ఫెక్ట్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది, మనకి ఇబ్బంది ఉండదు. ముందు అవి తెలియాలి. మనం బ్లౌజ్ వేసుకున్నా అంటే ఎప్పుడు ఎగేసుకుంటా ఉండలేం కదా, అదే పనికి షేప్ బెల్ట్ అంత తీసుకోవాలి.
షేప్ ఉంది కదా మేడం.
నడుము ఎంత 28, 28 అంటే ఒక పాట 7, 28 డివైడెడ్ బై 4.
7ను
ఇదిగో చూడండి, 28 డివైడెడ్ బై 4 అంటే 7.
7.
7కి ఒక హాఫ్ ఇంచు ఉక్సులు పట్టి కాచ పట్టి కలపండి. ఒక పావు ఇంచు తీసేస్తున్నాం కదా క్రాస్గా, అలా తీసేయండి. 7.5, 7.5కు 1.5 కలపండి, ఎంత 9, 9 పెట్టేసేయండి, సరిపోద్ది.
9 పొడవు.
ఇప్పుడు ఎంత తీసుకోవాలని డౌట్ మళ్ళీ. ఇప్పుడు ఎంత బ్యాక్లు ఎంత 13.5. ఓకేనా, 13.5కు ముప్పావు ఇంచు కలపండి, ఎంత 14.25. ఫ్రంట్ లెంత్ ఎంత 8, 8 ప్లస్ 1.5 2.5 ఎంత వచ్చింది 4, 12. 12 ఇక్కడ 2.25, 14.25లో నుంచి 12 తీసేస్తే ఎంత 2.25 ఉంది.
2.25 అంటే మనకి మినిమం షేప్ బెల్ట్ 3 ఇంచులు ఉండాల్సిందే.
3 ఇంచులు.
3, 2.5, 3 సరిపోయిందా?
3.
ఇంకా మనకు కావాలంటే 3.25 ఒకటి, ఇంకా 2.75, 3.25, అంటే ఒక హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ ఉండాలి. ఓకేనా? ఇలా తీసుకుంటే సరిపోద్ది.
ఖర్చు కావాలి.
ఖర్చు మొత్తం కలిపేసి నేను చెప్పింది 9. ఓకేనా?